Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక వెలుగు వెలుగుతున్నారు మన Pawan Kalyan గారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత Pawan Kalyan గారి పేరు ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగుతుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. Janasena పార్టీని స్థాపించి పన్నెండు సంవత్సరాలు కావస్తున్న Janasena పార్టీని రెండో అతిపెద్ద పార్టీగా ఆంధ్రప్రదేశ్లో నిలపడంలో Pawan Kalyan గారు తన కృషిని చాటారు. ఇలా Pawan Kalyan గారి పేరు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగుతోంది. మరోవైపు ఢిల్లీలో కూడా Pawan Kalyan గారి పేరు విరివిగా వినపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే రాబోయే రోజుల్లో ఢిల్లీ పార్లమెంట్లో శీతాకాల సమావేశాలు, వర్షాకాల సమావేశాలు స్టార్ట్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఢిల్లీ పార్లమెంట్లో దద్దరిల్లిపోతుందట Pawan Kalyan గారి పేరు. దీంతో షాక్లో ఉన్నారట మోడీ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమా షూటింగ్తో ఇటీవలే కంప్లీట్ చేసుకున్న ఆయన త్వరలోనే ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన గ్రాండ్గా వరల్డ్ వైడ్గా ఈ సినిమా రికార్డుల పరంగా రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. ఇటీవల ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేయగా ఆద్యంతం ఆకట్టుకుందే ట్రైలర్. ఇక ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో బిజీ కానున్నారు Pawan Kalyan గారు.